శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఫిబ్రవరి పదిహేడు మంగళవారం అమావాస్య చీకటి గరిష్ట స్థాయికి చేరుకున్న సమయం సరిగ్గా తొమ్మిది గంటలు దాటిన తరువాత మీ ఫోన్ మోగుతుంది. ఒక సాధారణమైనటువంటి కాల్ అయితే కాదండి. ఆ కాల్ మీ యొక్క మనసులో ఎన్నాళ్ళగానో దాచుకున్న ప్రశ్నకు సమాధానం. ఫోన్ ఎత్తగానే ఒక పురుష స్వరం. ఆ స్వరంలో ఆతృత ఉంటుంది, గంభీరత ఉంటుంది, కొంత గిల్టీ కూడా ఉంటుంది. ఇంతకాలం నేను మౌనంగా మౌనం వహించాను, ఇక చెప్పక తప్పదు. మీకు తెలిసినది ఒక్క నిజం కాదు. ఆ ఒక్క మాట విన్న క్షణం మీ గుండె ఒక్కసారిగా వణుకుతుంది. మీరు ఊహించని విషయం, మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపు. ఈరోజు మీ యొక్క భవిష్యత్తు మారేటువంటి రాత్రి అని చెప్పవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు చూసుకున్నట్లయితే కనుక, కుంభరాశి వారు గాలితత్వానికి చెందినవారు. బయటకు ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఆలోచనల తుఫాను ఉంటుంది. మీరు ఎవరినైనా నమ్మితే పూర్తిగా నమ్ముతారు, కానీ ఒక్కసారి మోసం అనిపిస్తే తిరిగి అంగీకరించరు. మీరు సైలెంట్గా ఉంటారు, కానీ మీలో గమనించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు స్వేచ్ఛ చాలా ముఖ్యం. ఈ యొక్క మధ్య మీరు ఎవరో ఒకరి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆ వ్యక్తి అలా చేశాడో, ఎందుకు మీతో మాట్లాడడం ఆపేశాడో మీ యొక్క ప్రశ్నకు సమాధానం వచ్చేటువంటి ఇచ్చేటువంటి సమయం ఇది. ముఖ్యంగా మరి ప్రస్తుతం కొన్ని నెలలుగా ఒక వ్యక్తితో కమ్యూనికేషన్ బ్రేక్ అయింది. ఒక డీల్ నిలిచిపోవడం, ఒక అపార్థం వల్ల దూరం ఏర్పడడం, మీపై అనుమానం పెట్టినటువంటి పరిస్థితి. మీరు బయటకు చెప్పకపోయినా లోపల చాలా బాధపడుతున్నారు. ఎవరు ఎదురు చూస్తున్నారు, ఒకరోజు నిజం బయటపడుతుందని. అది ఈరోజే కావచ్చు, అలాంటి రోజే ఇది కావచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మరి పదిహేడు మంగళవారం అమావాస్య రాత్రి తొమ్మిదికి వచ్చే ఆ కాల్ జీవితంలో ఒక క్లైమాక్స్ క్లైమాక్ క్లైమాక్స్ అని చెప్పవచ్చు. ఆ వ్యక్తి మీ యొక్క గతానికి సంబంధించిన వాడు లేదా మీ యొక్క ప్రస్తుత జీవితంలో ఒక కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఆయన ఇలా చెప్తాడు, మీ గురించి నేను విన్నది అబద్ధం, నేను తప్పు చేశాను, కానీ నిజం తెలుసుకున్నాను. ఈ కాల్ మూడు విధాలుగా ఉండవచ్చు. ఒకటి, ప్రేమ సంబంధమై ఉంటుంది కొందరికి. ముఖ్యంగా మీరు దూరం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ సంప్రదిస్తాడు. తను ఒప్పుకుంటాడు. తను అనుమానం తను అనుమానం తప్పని ఒప్పుకుంటాడు. ముఖ్యంగా రెండవది ఆర్థిక విషయంలో రావచ్చు. ఇది ముఖ్యంగా మీకు రావాల్సినటువంటి అవకాశం ఎవరో అడ్డుకున్నారు. ఆ విషయం ఇప్పుడు బయటపడుతుంది. మరి దానివల్ల కూడా రావచ్చు. మరి మూడవది స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుడు మధ్యలో జరిగినటువంటి అపార్థం ముఖ్యంగా క్లియర్ అవుతుంది. మీ పేరు మీద ఉన్న నెగిటివ్ ఇమేజ్ కూడా తొలగుతుంది. ఆయన మాటల్లో పశ్చాత్తాపం ఉంటుంది. కానీ మీరు వెంటనే నమ్మకండి. ఈరోజు మీరు రెండు ఎంపికల మధ్య ఉంటారు. క్షమించాలా లేదా మీ గౌరవం కాపాడుకోవాలా అనే దాని మధ్యలో ఉంటారు. ఇక్కడ మీ యొక్క మానసిక బలం మరి పరీక్షించబడుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాహు ప్రభావం వల్ల మరి అపార్థాలు, శని ప్ర కారణంగా ఆలస్యం, మీ యొక్క మౌనం వల్ల ఎదుటివారి తప్పుగా అర్థం చేసుకోవడం, మరి మూడో వ్యక్తి చొరవ, ఇవన్నీ కూడా మరి పరిస్థితి రావడానికి కారణమని చెప్పవచ్చు. ఇది కర్మ రిటర్న్ టైం. మరి మీరు ఎవరిని మోసం చేయలేదు కాబట్టి ఇప్పుడు నిజం మీ వైపు కూడా వస్తుంది. ముఖ్యంగా గ్రహస్థితి చూస్తే కనుక మరి ఈ యొక్క అమావాస్య రోజు మరి చంద్రుని చంద్రుడు సూర్యుడితో కలుస్తాడు. మనసులో దాచుకున్న విషయాలు బయటపడే సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా మంగళవారం కుజ ప్రభావం, మరి ఆకస్మిక కాల్స్, మానసిక నిర్ణయాలు, మరి శని మీ యొక్క రాశిపై దృష్టి, గతంలో వేసినటువంటి కర్మల ఫలితం, ఈ యొక్క కలయిక వల్ల ఈరోజు రాత్రి ఆ కాల్ వస్తుందని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా మరి దీనివల్ల వచ్చేటువంటి లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయంటే, ముఖ్యంగా నిజం బయటపడడం, మీ యొక్క గౌరవం పెరుగుతుంది, ఒక అవకాశం తిరిగి వస్తుందని చెప్పవచ్చు. మరి నష్టాలు చూస్తే భావోద్వేగంగా కృంగిపోవచ్చు. తొందరపడి నమ్మితే మళ్ళీ బాధ తప్పదని విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే ఈరోజు ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే ఆ వ్యక్తి మారినట్లుగా మీతో మాట్లాడినా కూడా అతనిలో కనుక మార్పు లేనట్లయితే మరి మీరు వారిని నమ్మినా కూడా మీకు అంతా వృధా ప్రయాస అవుతుంది. మరి మీరు ఏది చేసినా కూడా మళ్ళీ వాళ్ళకి నచ్చకపోతే ప్రతి దాంట్లో మళ్ళీ కూడా గొడవ పడవలసినటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. అంతేకాదు మరి వారు నిజంగా మారారో లేదో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే మరి ఈరోజు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మీరు ఈ యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు. అదేంటంటే మరి కాలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండి మాట్లాడండి. వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. మూడో వ్యక్తి యొక్క మాటలు ఏమాత్రం కూడా నమ్మకండి. మరి పరిహారం ఏంటంటే సాయంత్రం శనీశ్వరుడికి నువ్వుల నైవేద్యం పెట్టండి. మరి ఓం శనీశ్వరాయ నమః అని పదకొండు సార్లు జపించండి. నీలం రంగు దుస్తులు ధరించడం మరింత మంచిదని, మరింత మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. అయితే ఇలా చేయడం వలన మానసిక స్థిరత్వం వస్తుంది. అలాగే సానుకూల ఫలితాలు కూడా మీ సొంతం అవుతాయని చెప్పవచ్చు. కుంభరాశి వారు ఫిబ్రవరి పదిహేడు మరి అమావాస్య రాత్రి తొమ్మిది గంటల తర్వాత వచ్చే ఆ కాల్ మీ యొక్క జీవితాన్ని కుదిపేస్తుంది. ఆ వ్యక్తి చెప్పే నిజం, ఒక్క నిజం మీ గుండెను ఒక్కసారిగా వణికిస్తుంది. కానీ అదే నిజం మీకు న్యాయం చేస్తుందని చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయం ముందు నెలల దశ దశలను కూడా నిర్ణయిస్తుంది. రేపొద్దున మీకు మంచి జరగాల, ఏ విధంగా ఈరోజు మీరు స్పందించే దాన్ని బట్టి మిగతా రోజులు కూడా మీ జీవితం ఉండబోతుందని చెప్పవచ్చు. ఈ రాత్రి మీరు గెలుస్తారా లేదా భావోద్వేగానికి లొంగుతారా? మరి కర్మచక్రం తిరిగింది, మరి నిజం మీ వైపు వస్తుంది. దాన్ని బట్టి మీరే జాగ్రత్త పడాలో మరి ఏం చేయాలో అనేది పూర్తిగా నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు అమావాస్య రోజు అల్పబుద్ధిగా కూడా అలుముకుంటున్న పరిస్థితి గమనిస్తున్నాం. మరి ఈ రోజు మీకు ఏ విధమైనటువంటి నష్టాలు ఉండకూడదని, మీకు అన్నీ కూడా మంచి జరగాలని మరి ఆ యొక్క అయ్యప్ప స్వామిని నిండు మనసుతో కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మరి ఇలాంటి ముఖ్యమైన జాగ్రత్తలు, మరి ఇలాంటి ముఖ్యమైన వీడియోలు ఎప్పుడూ మీ దాకా రావడానికి మీకు లేదా మాకు ఎంతో కొంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.